అందరికీ hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఈరోజు అయితే లంచ్ బాక్స్ రెసిపీ అండి. సూపర్గా ఉంటుంది, చేయడం కూడా చాలా ఈజీ. గుమ్మ గుమ్మలాడుతూ మన లంచ్ బాక్స్ కూడా ఈజీగా రెడీ అయిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆ కడాయిలో మూడు చెంచాల నూనె అయితే పోసుకుందామండి. నూనె వేడెక్కిన తర్వాత నేనైతే ఇక్కడ ఒక పెద్ద సైజు ఎర్రగడ్డను ఈ విధంగా పొడవు అయితే కట్ చేసుకున్నాను. ఈ రైస్లో మనకు ఎర్రగడ్డలు ఈ విధంగా కట్ చేస్తేనే చాలా బాగుంటుందండి. ఒక్క నిమిషం మనం అలా ఫ్రై చేసుకుందాము. మరీ ఎక్కువ మగ్గునివ్వకూడదు, కలర్ మారనివ్వకూడదు. జస్ట్ ఒక నిమిషం అలా ఫ్రై చేసిన తర్వాత పచ్చిమిరపకాయలు మూడు సన్నగా కోసుకోవాలి. అలా అలాగే ఒక పెద్ద క్యాప్సికంలో సగభాగము ఈ విధంగా బిట్లుగా కట్ చేసి వేసుకుందాము. ఇవి కూడా మనకు ఎక్కువగా మెత్తపడకుండా జస్ట్ ఒక నిమిషం అలా ఫ్రై చేసుకోవాలి నూనెలో. రుచి తగ్గైతే ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసి ఒక్క నిమిషం అలా మనము ఫ్రై చేసుకుందాము ఈ మూడు వస్తువుల్ని, ఎర్రగడ్డల్ని, క్యాప్సికమ్ని, పచ్చిమిరపకాయల్ని. ఇప్పుడు దీంట్లో నేనైతే ఒక మూడు కోడిగుడ్లు అయితే తీసుకున్నాను అండి. దాన్ని బాగా కలిపేసి కడాయిలు అయితే వేసేద్దాం మనము. వేసిన వెంటనే కలపకుండా ఒక్క నిమిషం అలా పెట్టి మనం నిదానంగా దీన్ని కలుపుకోవాలండి. ఎందుకంటే మనకు ఇవి ముక్కలు ముక్కలుగా రావాలి. మరి ఎలాంటి అలా కలిపేసామంటే గట్టిగా మనము మనకు పేస్ట్లో అయిపోతుంది. అలా కాకుండా మనం ఎగ్ బుర్జికి ఎలా చేసుకుంటామో ఆ విధంగా అయితే దీన్ని పొడి పొడిగా చేసుకోవాలి. అప్పుడే ఇది మనకు రైస్లో అక్కడక్కడ వస్తుంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ అయితే నేను ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. ఈ కోడిగుడ్డు ముక్కల్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలి నూనెలో, పచ్చివాసన పోయేంత వరకు. ఒక్క మూడు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత దీంట్లో మనం ఎంత కారం తినగలుగుతామో అంత కారం వేసుకొని మొత్తం కోడిగుడ్లకు ఆ కారం పట్టేలాగా అయితే ఫ్రై చేసుకోవాలి ఒక్క నిమిషం అలాగా మనము. ఇప్పుడు దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందామండి. ఇది మీకు ఇంచుమించుగా స్ట్రీట్ స్టైల్లో మన egg fried rice ఉంటుంది కదా, అదే విధంగా ఉంటుందండి. కానీ మనం ఎక్కువ మసాలా అయితే వేయం దీంట్లో, సింపుల్గా అయితే చేసుకుంటాము, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మొత్తం బాగా కలిపిన తర్వాత ఒక నిమిషం తర్వాత మనం ఇందులో ఒక స్పూన్ సోయా సాస్ అండి. సోయా సాస్ వేయడం వల్ల టేస్ట్ అనేది మనకు చాలా బాగుంటుంది. అది కూడా మొత్తం కోడిగుడ్లకు పట్టేలాగా కడాయిలో నాలుగు పక్కలు అయితే కలుపుకోవాలి. వెనిగర్ అయితే ఒక స్పూన్ అండి. వెనిగర్ అనేది ఆప్షనల్, మీరు ఇక్కడ నిమ్మరసమైనా పిండుకోవచ్చు. అది కూడా మొత్తం కోడిగుడ్డు మిశ్రమంలో బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు అలాగే దాంట్లో ఒక స్పూన్ చికెన్ మసాలా అండి. చికెన్ మసాలా మనకు ఎగ్ ఫ్లేవర్కి అయితే చాలా బాగా సెట్ అవుతుంది రైస్లో. రైస్లో అలాగే కోడిగుడ్లో మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగా పడుతుందండి. ఈ రెసిపీకి అయితే చాలా బాగుంటుంది చికెన్ మసాలా అనేది. అది వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వైట్ రైస్ ఉంది కదా, నేనైతే ఇక్కడికి ఇద్దరు సరిపోయే విధంగా అయితే రైస్ తీసుకున్నానండి. ఇద్దరు ఈజీగా దీన్ని తినేయచ్చు. రైస్ వేసిన తర్వాత మన కోడిగుడ్డు మిశ్రమం మొత్తం రైస్లో బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి మనము. రైస్ మొత్తం కడాయిలో నాలుగు పక్కల మనం బాగా కలుపుకోవాలండి. ఎక్కడ కూడా వైట్ రైస్ కనిపించకుండా ప్రతి ఒక్క మెతుకు కూడా మనం వేసిన మసాలా బాగా పట్టేలాగా అయితే మనం కలుపుకోవాలి.
ఒక నిమిషం అలా పెట్టిన తర్వాత దీంట్లో ఫ్రెష్ కొత్తిమీర అయితే గుప్పెడు వేసి అది కూడా మనము రైస్లో బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుంటే మనకు మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది, తినేటప్పుడు కూడా బాగుంటుందండి. ముందే వేయకుండా ఈ స్టేజ్లో వేస్తే మనకు కొత్తిమీర కూడా మనకు కొంచెం ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, ఎక్కువ ఫ్రై కాకుండా. ఈ విధంగా నిమిషానికి ఒకసారి అలా పెడుతూ మనము కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు రైస్ అనేది మనకు బాగా మసాలాను బాగా పీల్చుకుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు మనము లంచ్ బాక్స్లో ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తుంటాం కదా, అలాంటప్పుడు ఈ రెసిపీ వారానికి ఒక రెండు సార్లు చేసి పెట్టండి. పిల్లలు కానీ పెద్దలు కానీ దీన్ని హ్యాపీగా తింటారు. దీంట్లో మనము అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే ఏం వేయలేదు కదా, అది ఏం అవసరం లేదండి. ఈ విధంగా సింపుల్గా చేసుకోండి, చాలా బాగుంటుంది. కానీ క్యాప్సికమ్ చికెన్ మసాలాని తప్పకుండా వేయండి, మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. మన లంచ్ బాక్స్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే ప్లేటింగ్ చేద్దాము. చూసారు కదా, గుమ్మ గుమ్మలాడుతూ మన lunch box recipe egg rice అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చేయడం కూడా చాలా సింపుల్గా ఉంటుంది కదా. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching me friends.